యూపీఐ యాప్ ద్వారా రెండు వేల రూపాయలకు పైన అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే one point one percent tax పడుతుందంటూ గత నాలుగైదు రోజులుగా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై క్లారిటీ వచ్చేసింది. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఈ కొత్త ట్యాక్స్ విధానం అమలవుతుందని కొందరు వాట్సాప్లోనూ ఏకంగా టీవీ ఛానళ్లలోనూ వార్తలు ప్రసారం చేశారు. అయితే ఇవేవి నిజం కాదని తేలిపోయింది. ఫ్యాక్ట్ చెక్ ద్వారా ఈ నిజం బయటపడింది. ఎవరికైనా పదివేల రూపాయలు పంపిస్తే ట్యాక్స్ రూపంలో నూట పది రూపాయలు కట్ అవుతుందని కొన్ని వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. దీంతో చాలా మంది కేంద్రంపై భగ్గుమన్నారు. సోషల్ మీడియా వేదికగా కేంద్రాన్ని తిట్టిపోశారు. యూపీఐ పేమెంట్స్ జనానికి అలవాటు చేసి ఇప్పుడిలా ఛార్జీలు వసూలు చేయడం ఏమిటని ప్రశ్నల వర్షం కురిపించారు. అయితే చివరకు ఇదంతా వాట్సాప్ యూనివర్సిటీ ప్రచారమని తేలిపోయింది. ఇలాంటి వార్త రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ టైంలోనూ వైరల్ అయింది. ఆ టైంలో National Payments Corporation of India కూడా ఓ క్లారిటీ ఇచ్చింది. సాధారణ వినియోగదారులకు ఎలాంటి ఛార్జీలు ఉండవని స్పష్టం చేసింది. ఇదిలా ఉండగా మన దేశంలో యూపీఐ చెల్లింపులు గణనీయంగా పెరిగిపోతున్నాయి. ఈ విషయాన్ని తాజాగా కేంద్ర ఆర్థిక శాఖ తాజాగా ప్రకటించింది. ఈ ఏడాది జనవరి నుంచి నవంబర్ వరకు యూపీఐ ద్వారా మొత్తంగా రెండు వందల ఇరవై మూడు లక్షల కోట్ల చెల్లింపులు జరిగినట్లు వెల్లడించింది. రెండు వేల పదహారులో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ ను National Payments Corporation of India అందుబాటులోకి తీసుకొచ్చింది. అప్పటి నుంచి మొబైల్ యాప్ల ద్వారా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళింది.
ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానము. కొన్ని అనివార్య కారణాల వల్ల పదిహేనవ తేదీ చేయవలసిన ప్రమాణ స్వీకారం డిసెంబర్ పదిహేడవ తేదీ జరుగును. ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు మరియు పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహకారంతో రెండవసారి డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం పది గంటలకు నుడా ఆఫీస్ నందు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు నుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయు సందర్భంగా నర్తకి సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం నుండి భారీ బైక్ ర్యాలీ నగరం గుండా అయ్యప్ప గుడి ఆటో నగర్ లోని నుడా ఆఫీస్ వరకు జరుగును. రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతల సమక్షంలో జరిగే కోటంరెడ్డి ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఇట్లు తెలుగుదేశం పార్టీ అభిమానులు.